Hi friends, welcome to my channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? పెద్ద కాకాని అయితే వెళ్తున్నాం ఫ్యామిలీ అంతా కలిసి. మా అమ్మ నాన్న అయితే మిస్ అయిపోయారు ఈ వీడియోలో. వాళ్ళదే మొక్కు, కానీ వాళ్ళు రావట్లేదు కొన్ని కారణాల వల్ల. మేమైతే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. ఫైవ్ థర్టీకి బయలుదేరితే అక్కడికి వెళ్ళేపాటికి కరెక్ట్గా నైన్ అయిపోయింది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. విజయవాడ అయితే రీచ్ అయిపోయాం. అక్కడ కొంచెం అలసిపోయారు కాబట్టి టీ అనేది తాగుతున్నారు. టీ తాగి ఇక మెల్లగా వెళ్తారు. టీ ఫస్ట్ టీ తాగుతున్నారు డ్రైవింగ్ చేసేవాళ్ళు నిద్ర రాకుండా ఉండడానికి. మేము అందరం కూడా వెళ్తున్నాం. మా అక్కోళ్ళు, మా చెల్లోళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, మా ఫ్యామిలీ వెళ్తున్నాం. చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది వీడియో. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇదైతే చౌకాడ కుట్టించడానికి పెద్ద కాకాని వెళ్తున్నాం. ఇక కదులుతుంది, వెళ్తూ ఉన్నాము. ఇదంతా కూడా విజయవాడే. విజయవాడ వెళ్ళేపాటికి టూ అవర్స్ అంటే మేము ఫైవ్ థర్టీ కదా, సెవెన్ థర్టీ అలాకి వెళ్ళిపోయాము. ఇలా ఏదన్నా ట్రిప్పులకి ఫ్యామిలీతో వెళ్ళాలంటే చాలా ఎంజాయ్గా ఉంటుంది కదా. ఎంజాయ్ చేసుకుంటూ పాటలు వింటూ వెళ్ళాము. అక్కడికి రీచ్ అయ్యేపాటికి కరెక్ట్గా నైన్ అయ్యింది. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక రూమ్ తీసుకోవడానికి వీళ్ళు వెళ్తున్నారు.
ఏ ఇంకెందుకు ఇంకా బెడ్ మీద ఇద్దరేనంట కదా, ఏం చూతారా?
ఇవైతే దేవుడియే, దేవుడి రూమ్లే.
ఇక్కడ పది మంది ఉంటే.
ఇవి వచ్చేసి టికెట్ త్రీ హండ్రెడ్, కానీ అంత కంఫర్టబుల్గా లేవు. ఒక బెడ్ ఉంది, దాంట్లో కింద పడుకోవడమే. మేమైతే గుడి బయట అయితే రూములు దొరుకుతాయి. అవి వచ్చి ఏసీ రూము థౌజండ్ రూపీస్. ఆ రూమ్ అయితే తీసుకున్నాం. బెడ్ ఉంది. తర్వాత చల్లటి వాటర్ కా వేడి వాటర్ కూడా వచ్చినాయి. మేము తెచ్చుకున్న పులిహోర అవి అయితే తింటున్నాము. ఇక నైన్కి వచ్చాం కదా, పులిహోర అన్నీ తిని తినైతే పడుకున్నాము.
అమ్మో, పచ్చడి పంట.
ఇక ఈ రూమ్ ఫస్ట్ ఈ రూమ్ ఇచ్చారు. దీంట్లో ఏసీ పని చేయట్లేదని నెక్స్ట్ వేరే రూమ్కి వెళ్ళిపోయాం. ఇది అయితే వేరే రూము చూడండి. ఇక భోజనం చేస్తాం అందరం. చేసి కూడా ఇక అందరం కొంచెంసేపు ఊసలాడుకొని పడుకున్నాం. ఇది నెక్స్ట్ డే మార్నింగు. ఒక్కొక్కరు అయితే రెడీ అవుతున్నాం. ఫోర్ థర్టీకే లేచిపోయాం. అది <laughs> కూడా మా రిషిగడి వల్ల, వాడు పాల కోసమని వేయడం వల్ల అందరూ ఫోర్ థర్టీకే లేచిపోయారు. ఇక ఒక్కొక్కరు స్నానం చేసి రెడీ అవుతున్నారు. మేము రెడీ అవుతూ ఉన్నాం. మా ఇది వీడియో అయితే మా బాను తీసాడు. మా హస్బెండ్ను వాడు కలిసి మార్నింగ్ ఫైవ్కి దేవుడికి పటికి బెల్లంతో హారతి ఇస్తారంట. మా బావగారును మా ఆయన బాను వెళ్ళారు. మేమైతే దీనికి వెళ్ళలేదు.
ఆడవాళ్ళతో తెలిసిందే కదా, రెడీ అవ్వము. ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి, ప్రతిదీ కూడా. షాపులు ఇవన్నీ కూడా షాపులు అన్నీ ఉంటాయి. కావాలంటే బయట కూడా ఉంటుంది. ఈ ఎంట్రీ ఇది ఫస్ట్ది. ఈ ధ్వజస్తంభం పటికి హారతికి ఉచిత దర్శనంలో వెళ్ళారు వీళ్ళందరూ. మేమైతే వెళ్ళలేదు, మా హస్బెండ్ భాను మా బావగారు వెళ్ళారు, చూసుకుని దర్శించుకుని వచ్చారు. మేమందరం కలిసి మళ్ళీ ఇంకోసారి వెళ్ళాము బుడ్డోడికి చౌకాడు కుట్టించడానికి. వీళ్ళైతే ముందుగా పటిక హారతిని అయితే చూసొచ్చారు. నంది నంది చెవులో ఏమన్నా చెప్తే జరుగుతాయంట. చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది, పెద్ద కాకాని. దేవుణ్ణి అయితే దర్శించేసుకున్నారు. వాడికి కనప అందలేదేమో, ఆ వీడియో అంత క్లారిటీకి తెలియదు దేవుణ్ణి. ఇక అయితే మేమందరం బయటకు వచ్చాము చౌకాడ కుట్టించడానికి. అప్పటికి సిక్స్ అయిపోయింది, అందుకే తెల్లారిపోయింది. అందరం కూడా ఇక ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నాము చౌకాడ కుట్టించడానికి మిన్నుకి. మిన్ను అయితే చౌకాడ కుట్టించేటప్పుడు మామూలుగా ఏడవలేదు. ఇది మా నాన్నగారి మొక్కు. మా నాన్నగారేమో రాలేదు, ఆయన చౌకాడ కుట్టే ఆయన లేరు. ఫోన్ చేసి రమ్మంటే వచ్చారు. ఒక చౌకాడ కుట్టినందుకు ఆయనకి త్రీ హండ్రెడ్, మళ్ళీ ఏమో టికెట్కి వచ్చేసి హండ్రెడ్, అక్కడ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అయింది. అవన్నీ రాసుకుంటున్నారు. రాసుకుని చౌకాడ అయితే కుట్టారు. మిన్ను చూడండి అసలు ఎంత ఏడ్చాడంటే పాపం, టూ డేస్ వరకు ఆ పెయిన్ అలాగే ఉంది. బాగా చెవ్వంతా రెడ్ కలర్లో వచ్చేసేసి బాగా ఏడ్చాడు, మామూలుగా ఏడవలేదు వాడు. పాపం వాడికి ఎంత బాధ అనిపించిందో. కానీ మొక్కుకున్నాక తప్పదు కదా, కుట్టించాల్సిందే కదా. వాడిని నవ్విత్తాకి మేము ఎలా ఆడిస్తున్నామో చూడండి. ఇక అది అయిపోయింది. దర్శనానికి అయితే వెళ్తున్నాం. మేమందరం కూడా మూడు ప్రదక్షిణాలు చేసాం. ప్రదక్షిణాలు అయ్యాక దర్శనానికి ఉచిత ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయాం. అందరం పది మంది దాకా వెళ్ళాం కాబట్టి ఫ్రీయే. ఆ రోజంతా కూడా ఖాళీగా ఉంది. ఓ ఇక మూడు ప్రదక్షిణాలు చేస్తున్నాం. ఇదంతా కూడా తిరుగుతున్నాం చుట్టూరు. ఇదైతే నేను మా విక్కీ టైంలో అయితే ముడుపు కట్టాను, నాకు అప్పుడు పిల్లలు పుట్టలేదని. మా నాన్న మళ్ళీ పుడితే మా చిన్న ఈ మనవడికి కూడా కుట్టిస్తాం అనుకున్నాడు, అందుకే కుట్టిస్తున్నాడు ఈ మొక్కు. చాలా ఫేమస్ అయిన టెంపుల్, అనుకున్నది అనుకున్నట్టు జరుగుద్దంట పెద్ద కాకాని శివుడు. మూడు చుట్లు అయితే తిరిగేసాం. అక్కడ సరస్వతీదేవి ఫోటో చాలా బాగుంది.
ఇక దర్శనానికైతే వెళ్తున్నాం తిరిగేసి. ఈవిడైతే మా అక్క పెద్దనాన్నల అమ్మాయి, ఈవిడైతే మా సొంత చెల్లి. వీడియో తీసే తీసే అబ్బాయి అయితేనేమో మా అక్క వాళ్ళ అబ్బాయి పెద్దోడు. వాళ్ళకి ఒక పాప ఒక బాబు. వాడైతే వీడియో తీస్తున్నాడు. ఇక్కడ దేవుడికి ఇక్కడ అభిషేకం అయ్యి చిన్న ఉంటుంది లింగం, శివలింగం, దానికి అభిషేకం అయ్యి చేసి ఇక లోపలికి వెళ్ళాల్సిన వాళ్ళు లోపలికి వెళ్ళడమే. దర్శనం అయితే అయిపోయింది. అక్కడ ప్రసాదం పెడుతుంటే అందరం ఇక ప్రసాదం తీసుకున్నాం. మార్నింగ్ ఏం తినలేదు కాబట్టి ఈ ప్రసాదమే ఫస్ట్. అక్కడ మేము దర్శనం అయ్యేపాటికి అప్పుడే పెడుతున్నారు. ఫస్ట్ స్టార్టింగే మేము తలకొకటి తీసుకుని వెళ్ళిపోయాం. ఇక అక్కడ పక్కన కూర్చుని ఆ ప్రసాదం అయితే స్వీకరించి ఆ పక్కన లడ్డు కౌంటర్ ఉంటే లడ్డూలు అవి తీసుకుని వెళ్ళాము.
ఆ! ఇంటికాడ భలే తింటుంటే ఆడు ఎంత అందంగా తింటుంటే క్యూట్‌గా. అదిగో. ఇందా బట్టి ఆడు ఇంకా చూస్తున్నాను నేను.
స్వామివారి ప్రసాదం లడ్డు పులిహోర పెద్ద కాకాని గుంటూరు జిల్లా శ్రీ స్వామివారి దివ్య ప్రసాదం. భ్రమరాంబ మల్లికేశ్వర స్వామివారి దేవస్థానం. మేమైతే ఉన్న రూమ్ వెయ్యి రూపాయల రూమ్ అన్నాను కదా, ఇదే. హాట్ వాటర్ కూడా వచ్చినాయి. మార్నింగ్ అంతా కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ వాటర్ని కాబట్టి సరిపోయింది. రూమ్ కూడా చాలా బాగుంది, నీట్గా క్లీన్గా ఉంది. టూ ఒక హాలు, ఒక బెడ్, రెండు బాత్రూమ్లు, బయట వాటర్ ఫెసిలిటీ కూడా పెట్టారు. చాలా బాగుంది. ఇక టిఫిన్లు అవి చేసేసి ఈ రూమ్లోనే ఇక అయితే వెళ్ళిపోతున్నాం, దర్శనం అయిపోయింది కాబట్టి. అనుకున్నది అనుకున్నట్టు అయిపోయింది దర్శనం శుభ్రంగా.
దూడకేమో రెండు పుట్టినాయి అంట సాయి దుగ్గమ్మ.
ఇక అయితే వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాం.
మ్యా.
ఇప్పుడైతే విజయవాడలో దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇది కృష్ణా నది, చూడండి ఎంత అందంగా ఉందో కృష్ణా నది. వాటర్ అయితే చాలా అంటే చాలా ఫుల్గా ఉన్నాయి. చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ అయితే ఈ టైంలో అయితే విజయవాడ అంతా మునిగిపోయింది. ఇప్పుడైతే అక్కడ గోడ అయితే కట్టేశారు. విజయవాడ అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇదిగో దుర్గమాత టెంపుల్. ఇక ఇక్కడ నుంచి ఆటో పార్కింగ్ చేసేసి ఇక్కడ నుంచి వెళ్తున్నాం నడుచుకుంటూ. కొండల కొండ మీద ఉంది కదా తల్లి, కొండ మీద ఇప్పుడు న్యూగా కడుతున్నారు. పార్కింగ్ అయితే అక్కడ కిందే చేసాము. అక్కడ నుండి ఇక నడుచుకుంటా వెళ్తున్నాము. ఖచ్చితంగా ఏడు అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఏడు అపార్ట్మెంట్లు ఎక్కాలి.
తర్వాత అమ్మను చూడాలి. అప్పుడు ఫోన్లో అయితే ఎలో లేదు కాబట్టి అక్కడ అక్కడే పెట్టేసాం. ఇక్కడైతే పెద్ద జోక్ జరిగింది, కామెడీ, అందుకే అందరు నవ్వుతున్నారు. మామూలు అంటే మామూలు జోక్ కాదు, పెద్ద జోకే జరిగింది. ఇక అందరం కూడా వీళ్ళైతే మా అమ్మమ్మ మా తాతయ్య, అంటే మా అమ్మమ్మ తాతయ్య అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వచ్చారు, మా అమ్మ వాళ్ళు రాలేదని. మా చెల్లి వీడియో తీస్తుంది. ఇక అందరం నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇటు పక్క, మరి ఏమో ఏం కడుతున్నారో మరి, వంతెనల్లే కడుతున్నారు. డైరెక్టర్గా అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతాయేమో వెహికల్స్ ఏమైనా. ఇదంతా కూడా కొండ చాలా పచ్చగా అందంగా ఉంది. ఇప్పుడైతే కింద నుంచే ఇచ్చేసారు ఫ్రెండ్స్, కింద నుంచే దారి పెట్టారు. అప్పుడు కొండ మీద నుంచి వెళ్ళాయి కదా, కానీ ఇప్పుడు కింద నుంచే మనం పార్కింగ్ అక్కడ చేసేసి నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. ఇవన్నీ కూడా దారిలో షాపులు, మనకు నచ్చితే కొనుక్కోవచ్చు. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండిద్ది విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్. తెలియని వాళ్ళకి నా వీడియో ద్వారా తెలుస్తుందని వీడియో తీసి పెడుతున్నాను ప్రతిదీ కూడా. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఏమేమో కడుతున్నారో, ఎప్పుడు కూడా డెవలప్ చేస్తూనే ఉంటారు కదా. మేమైతే ఇక టెంపుల్కి అక్కడ ఫోన్లు పెట్టేసి ఎలో ఉండదు కాబట్టి అక్కడ పెట్టేసి, ఆ కనపడుతుంది కదా అంతస్తు, ఆ అంతస్తులో పైన తల్లి ఎక్కడో ఉంది. ఆ అంతస్తులోకి ఇది ఇది ఈ టెంపుల్ పైకి వెళ్ళాలి. ఇక నడుచుకుంటూ వెళ్ళాము. మా మిన్ను అయితే పర్లేదు, ఏడుపు మానేశాడు, కానీ అది మాత్రం టూ డేస్ వరకు పెయిన్గానే ఉంది. ఇక అక్కడికి అక్కడే భోజనం అయి చేసేసి అమ్మ దగ్గర ఇక ఇంటికైతే తిరిగి వచ్చేసాము. ఇక ఫోన్లు పట్టుకెళ్ళలేదు మేము, ఇక తీసుకోలేదు, అక్కడ ఇచ్చేసేసి ఎలో లేదన్నారు. ఇది దర్శనం అయితే అయిపోయింది. భోజనం చేసేసి ఇక దిగేసేసి వస్తున్నాం. ఈ మా చెల్లెళ్ళ చిన్న కొడుకు.
అక్కడున్న బ్యాగులు ఇస్తా పద.
అమ్మవారి దర్శనం అయితే చాలా చక్కగా అయింది.
ఏది ఎల్మమ్మ?
అమ్మవారికి అయితే పువ్వులు, గాజులు ఇవి తీసుకుని వెళ్ళాను, చీర.
ఏం కొనుక్కొద్దామని?
దర్శనం అయిపోయింది. భోజనం కూడా చేసేసి కిందకైతే వచ్చేసి, ఆ రోజు కూడా క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది, వాతావరణం కూడా చాలా బాగుంది, వర్షం ఏమీ లేదు. మేము వెళ్ళే దారిలో అయితే పడింది కానీ ఇక తర్వాత ఏం పడలేదు, అంతా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల మన వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching friends.
Salah.
Bye bye.